Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E Mains April session ఎవరైతే రాస్తున్నారో మీ అందరికి కూడా ఆల్ the best. ఎందుకంటే మీకు జనవరి సెషన్లో చిన్న చిన్న మిస్టేక్స్తోని మీరు మంచి పర్సంటేజ్ కోల్పోయి ఉండొచ్చు. కాబట్టి చాలామంది స్టూడెంట్స్ అందరికి కూడా ఎవరైతే జేఈకి సీరియస్గా ప్రిపేర్ అవుతారో వీళ్ళ ఫస్ట్ చాయిస్ సిఎస్సి కాబట్టి మెజారిటీ ఆఫ్ the స్టూడెంట్స్ది. ఇప్పుడు ఆ సిఎస్సి మీకు ఎన్ఐటి కావచ్చు, త్రిబుల్ IT కావచ్చు, GFTI కావచ్చు, వీటిలో మీకు సిఎస్సి బ్రాంచ్ రావాలంటే మీకు ఎంత ర్యాంక్ రావాలి, అదేవిధంగా మీ స్కోర్ ఎంత వచ్చి ఉండాలి జేఈ మెయిన్స్లో అనేటువంటి విషయాలు కూడా టోటల్గా త్రిబుల్ ఐటీస్, ఎన్ఐటీస్, GFTIs ఈ మూడింటి గురించి చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీరు ఎంత స్కోర్ టార్గెట్ పెట్టుకోవాలనే విషయం మీకు అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక క్షణం ఆగి లైక్ అయితే ఇవ్వండి. అండ్ స్టూడెంట్స్ ఎవరైతే ఎయిత్ క్లాస్ చదువుతూ ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా, ఇయర్ టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్కిల్స్ ఏంటి, రేపు ఏ కెరీర్ ఎంచుకోవాలనేటువంటి కన్ఫ్యూజన్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా నేను ఒక ఆన్లైన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి మీకు ఏ కెరియర్ సూటబుల్ అవుతుందనే విషయాన్ని చెప్పగలను. సో దానికి సంప్రదించాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టచ్చు. అదేవిధంగా మీకు కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో ఏమైనా ఎటువంటి కన్ఫ్యూజన్స్ ఉన్నా, ఎటువంటి కాలేజ్ ఎంచుకోవాలి, ఏ బ్రాంచ్ ఎంచుకోవాలి అనేటువంటి గైడెన్స్ కావాలనుకున్నా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు అనమాట. ఈ రెండింటి కూడా కొంత నామాత్రం ఫీజుతో సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే నెంబర్ ఆఫ్ సీట్స్ అనమాట. ఎన్ఐటీస్లో మొత్తం కూడా మనకి అంటే లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు సీట్స్ ఉన్నాయి. త్రిబుల్ ఐటీస్లో మూడు వేల ఆరు వందల అరవై ఐదు సీట్స్, జిఎఫ్ఐటీస్లో చాలా తక్కువ ఉంటాయి అనమాట, ఒక వెయ్యి ఐదు వందల యాభై నాలుగు అనమాట. ఇవి total number of computer science seats అనమాట. సో మనం ఎన్ఐటీస్ గురించి మాట్లాడతాం. సో ఎన్ఐటీస్ కూడా ఇక్కడ నేను old N I Ts, medium N I Ts, new N I Ts అనమాట. అంటే category one, category two, category three. ఇక top N I Ts as per percentage పరంగా, ర్యాంక్ పరంగా తీసుకున్నట్లయితే Tiruchirappalli ninety nine point nine percentage వస్తే ఇక్కడ మనకి twelve hundred twenty four rank అనమాట, లాస్ట్ టైం కట్ ఆఫ్ ఇది. అదేవిధంగా ఎన్ఐటి వరంగల్ తీసుకున్నట్లయితే మనకి హోమ్ స్టేట్ ఇచ్చాను, అదర్ స్టేట్ ఇచ్చాను. అదర్ స్టేట్ అయితే మీ ర్యాంక్ వచ్చేసి two thousand one eighty six ఉండాలి, హోమ్ స్టేట్ అయితే two thousand eight zero four ఉండాలన్నమాట. మీ టార్గెట్ స్కోర్ వచ్చేసి రెండు వందల నలభై ఏడు నుంచి రెండు వందల యాభై మధ్య ఉన్నట్లయితే సో మీకు ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఓపెన్ కేటగిరీ, మిగతా కేటగిరీస్ కూడా నేను లాస్ట్లో చెప్తాను, మీరు వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా ఇంకా మీకు ఎన్ఐటి దుర్గాపూర్ వచ్చేసి ఈ క్యా టాప్ వన్ కేటగిరీలో లాస్ట్ కాలేజ్ చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు eight thousand seven sixty five rank వచ్చినట్లయితే ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది. దీనికి మీకు ninety nine point four percentage రావాల్సి ఉంటుంది. స్కోర్ వచ్చేసి వన్ నైంటీ సెవెన్ నుంచి టూ not three వరకు రావాల్సి ఉంటుంది అనమాట. వీడియోని పాజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇవి కేటగిరీ వన్ ఎన్ఐటీస్ అనమాట. నెక్స్ట్ మనం తీసుకున్నట్లయితే ఎన్ఐటి ఢిల్లీని కొత్తదైనప్పటికీ కూడా సో ఇది ఇప్పుడు టూ కేటగిరీలోకి వచ్చేసింది. సో ఇక్కడ కూడా మీకు ninety nine point five percentage వస్తే, అంటే దాదాపు మీరు ర్యాంక్ వచ్చేసి ఎనిమిది వేల పద్దెనిమిది వస్తే మీకు ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. దానికి మీకు స్కోర్ వచ్చేసి నూట తొంభై తొమ్మిది నుంచి రెండు వందల ఎనిమిది వరకు రావాలన్నమాట. ఈ కేటగిరీ టూలో అగర్తల, శ్రీనగర్, మేఘాలయ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఓపెన్ కేటగిరీలో మీకు అదర్ స్టేట్ స్టూడెంట్స్కి ఇరవై ఒక్క వేలు ర్యాంక్ వచ్చినట్టయితే సిఎస్సి అనేది మీకు శ్రీనగర్లో వచ్చే ఛాన్స్ ఉంది. దానికి మీకు స్కోర్ అనేది వన్ సిక్స్టీ త్రీ నుంచి వన్ సెవెంటీ ఫోర్ అనమాట. ఇవన్నీ కూడా అప్రాక్సిమేట్ మార్క్స్ అనమాట. ఇది two thousand twenty four data పరంగా మీకు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఓకే, ఎన్ఐటి సిల్చార్ తీసుకున్నట్లయితే సో దాదాపు మీకు పదకొండు వేల తొమ్మిది వందల ముప్పైకి last year C S E cut off వచ్చింది. అదర్ స్టేట్స్ మీకు స్కోర్ వచ్చేసి వన్ ఎయిటీ సెవెన్ నుంచి వన్ నైంటీ ఫోర్ అనమాట. అదేవిధంగా కేటగిరీ త్రీ అనమాట, అంటే హమీర్పూర్ నుంచి నాగాల్యాండ్ వరకు మనం కేటగిరీ త్రీ కింద తీసుకోవచ్చు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటి కూడా ఉంది. ఇక్కడ అదర్ స్టేట్ వచ్చేసి మనకి అంటే తెలంగాణ వాళ్ళు అదర్ స్టేట్ అవుతారు కాబట్టి పద్దెనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది వచ్చేసి ఇక్కడ కట్ ఆఫ్. హోమ్ స్టేట్ అయితే పద్నాలుగు వేల ఏడు వందల ఏడు అనమాట. అంటే నైంటీ ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్కి ఆంధ్రాలో సిఎస్సి అనేది కట్ ఆఫ్ అనేది ఉందన్నమాట. మరి ఈ స్కోర్ వచ్చేసి మీకు వన్ సెవెంటీ వన్ నుంచి వన్ సెవెంటీ ఎయిట్ వరకు రావాలి అప్రాక్సిమేట్గా. ఇది ఎన్ఐటీస్ గురించి. ఇక మీకు కన్క్లూజన్ ఇచ్చినట్లయితే ఎన్ఐటీస్ గురించి, సో కేటగిరీ వన్ ఎన్ఐటీస్లో మీరు సీట్ రావాలనుకున్నట్లయితే మినిమం టూ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ ప్లస్, ఇంకే వేరే ఏదైనా బ్రాంచ్. కేటగిరీ టూ తీసుకున్నట్లయితే వన్ ఎయిటీ నుంచి two ten plus, category three తీసుకున్నట్లయితే వన్ సిక్స్టీ నుంచి వన్ నైంటీ ఫైవ్ ప్లస్ మీరు టార్గెట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. పేపర్ని డిపెండ్ అయ్యి, అంటే ఆ రోజు వస్తున్నటువంటి పేపర్ డిఫికల్టీ లెవెల్ని బట్టి కూడా కొంత స్లైడ్ అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక మనం త్రిబుల్ ఐటీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే త్రిబుల్ IT Allahabad అనమాట. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ అనేది లేదు కాబట్టి అక్కడ మీకు ఏ డేటా లేదు. గ్వాలియరు, లక్నో, జబల్పూర్, కాంచీపురం, పూణే, సోనీపత్, వడోదర, సూరత్, గౌహతి ఇవి టాప్ కేటగిరీ కిందకు వస్తాయి అనమాట. ఇక్కడ కూడా మీకు ఎనిమిది వేల నలభై నాలుగు ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి ఆల్ ఇండియా ర్యాంక్స్ ఇక్కడ అంటే నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటైల్కి ఇక్కడ సీట్ రావడం అనేది జరిగింది. స్కోర్ వచ్చేసి టూ not two నుంచి టూ not eight వరకు అనమాట. ఇక త్రిబుల్ IT Guwahati కూడా చాలా బాగా చేస్తూ ఉంది. ఇక్కడ కూడా ఇరవై వేల ర్యాంక్ వచ్చినట్లయితే మీకు సీట్ వచ్చింది. వన్ సిక్స్టీ సిక్స్ నుంచి వన్ సెవెంటీ సిక్స్ వరకు మీకు స్కోర్ రావాల్సి ఉంటుంది. అదేవిధంగా సోనిపత్ అనేది ఇక్కడ ఉన్నటువంటి వాటిల్లో ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ సీట్ వచ్చింది. సో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు అంటే నైంటీ ఎయిట్ పర్సెంటేజ్కి సీట్ అనేది రావడం అనేది జరిగింది. అంటే వన్ ఫిఫ్టీ నైన్ నుంచి వన్ సిక్స్టీ త్రీ అట్లా మిగతా త్రిబుల్ ఐటీస్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
కేటగిరీ టూ కనుక తీసుకున్నట్లయితే కోట, తిరుచినాపల్లి, రాయచూర్, శ్రీ సిటీ, నాగ్పూర్, భోపాల్, కర్నూలు, ధార్వాడ్, ఊనా, వడోదర అనమాట. ఇక్కడ కూడా మీరు ర్యాంక్ ఇచ్చాను, మీకు పక్కన పర్సంటేజ్ ఇచ్చాను. మరి ఇప్పుడు ఆ పర్సంటేజ్కి మనకి ఎంత స్కోర్ రావాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీకు పక్కన ఇచ్చాను అనమాట. అంటే ఆ స్కోర్ని మీరు టార్గెట్గా పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే మీకు సిఎస్సి అనేది ఈ త్రిబుల్ ఐటీస్లో వచ్చేది అనమాట. అంటే కేటగిరీ టూ త్రిబుల్ IT కర్నూలులో, శ్రీ సిటీ రెండు కూడా ఆంధ్రాలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ త్రీ అనమాట. అంటే కొట్టాయం, రాంచీ, కళ్యాణి, భగల్పూర్, అగర్తల, మణిపూర్. ఇక్కడ అంటే చూడండి, మీకు మణిపూర్లో యాభై వేలు వచ్చినా కానీ, అంటే ninety six point five percentage వచ్చినా కానీ మీకు కంప్యూటర్ సైన్స్ అనేది వచ్చిందనమాట. అక్కడికి వెళ్ళారు students, ninety six point five అన్నప్పుడు ఇంకా కంప్యూటర్ సైన్స్ కోసము అక్కడికి స్టూడెంట్ వెళ్ళారు కాబట్టి అక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. వన్ ఫార్టీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ ఎయిట్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఇది త్రిబుల్ ఐటీస్ గురించి. ఓకే, నెక్స్ట్ మనం category one, category two, category త్రీలో మీకు టార్గెట్ స్కోర్ అనమాట. సేఫ్ స్కోర్ అయితే అప్రాక్సిమేట్గా వన్ ఎయిటీ నుంచి టూ టెన్ వచ్చినట్లయితే కేటగిరీ వన్ త్రిబుల్ ఐటీస్లో, కేటగిరీ టూ అనుకున్నప్పుడు మనం దాదాపు వన్ సిక్స్టీ నుంచి one seventy five plus, category three అనుకున్నట్లయితే వన్ ఫార్టీ నుంచి వన్ సిక్స్టీ ప్లస్ మీరు టార్గెట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జిఎఫ్టిఐస్ అనమాట. సో జిఎఫ్టిఐస్లో కొన్ని చోట్ల హోమ్ స్టేట్ కోటా ఉంటుంది. సో కొన్ని చోట్ల మనం నార్మల్గా అదర్ స్టేట్ కానీ ఆల్ ఇండియా కోటా కానీ చూస్తాం అనమాట. ఇక్కడ మీకు అస్సాము, బిట్స్ మిశ్రా, రాంచీ ఇది బాగుంటుంది అనమాట. సో ఇది టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం నైంటీ ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్కి అక్కడ వచ్చే ఛాన్స్ ఉంది. పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ చండీగఢ్ కూడా చాలా మంచి కాలేజ్. ఇక్కడ కూడా మీకు నైంటీ నైన్ పాయింట్ టూ పర్సెంటేజ్కి అది టెన్ థౌజండ్ ర్యాంక్ ఇక్కడ కట్ ఆఫ్ వస్తుంది అనమాట సిఎస్సి అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి రాయ్పూర్లో International Institute of Information Technology. ఇది మీకు త్రిబుల్ IT పేరు మాత్రం త్రిబుల్ IT, but GFTI కింద ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇంకా ఇట్లా మీరు టాప్ జిఎఫ్టిఐస్ అయితే ఇవ్వనమాట. మీరు పక్కన పర్సంటేజ్ కూడా ఇచ్చాను, అవి రెండు చూసుకుంటూ బిట్స్ మిశ్రా ఒకటి, పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ అదొకటి, అదేవిధంగా మనకి జేఎన్యు ఢిల్లీ ఇక్కడ కూడా మీరు నైంటీ ఎయిట్ పర్సెంటేజ్కి కంప్యూటర్ సైన్స్ వచ్చిందన్నమాట. ఇవే కాకుండా మనకి సో భువనేశ్వర్లో కూడా మనకి త్రిబుల్ IT ఉందన్నమాట. కానీ ఇది జిఎఫ్టిఐ అంటే International Institute of Information Technology Bhubaneswar. So ఈ కాలేజ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు ninety seven point eight పర్సెంటేజ్కి CSC వస్తూ ఉంది. ఇంకా డిఫరెంట్ కాలేజెస్ ఉన్నాయి అక్కడ. అదేవిధంగా బిట్స్ క్యాంపస్ ఏదైతే మనకి బిట్స్ రాంచీ ఉందో, సో అంటే బిట్స్ మిశ్రా వాళ్ళదే డియోగర్లో ఒక హాఫ్ క్యాంపస్ ఉంది. అదేవిధంగా పాట్నాలో కూడా ఒక హాఫ్ క్యాంపస్ గత టూ ఇయర్స్గా ఇవి రావడం అనేది జరుగుతూ ఉంది. సో ఇక్కడ మీరు ఇవి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా మీకు మంచి ప్లేస్మెంటే ఉన్నది. సో ఇక్కడ కూడా మీరు తీసుకున్నట్లయితే సీట్ అనేది సిఎస్సి అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఇవి కూడా మీరు చూసుకోండి. అదేవిధంగా ఇంకా మీకు సెంట్రల్ యూనివర్సిటీ జమ్మూలో కూడా మీకు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా సీట్ వస్తుంది అనమాట. టార్గెట్ స్కోర్ అనేది కూడా ఎంత పెట్టుకోవాలో ఇక్కడ మీకు సైడ్న కాలేజ్ పరంగా ఇవ్వటం అనేది జరిగింది. ఇక మనం ఓవరాల్గా తీసుకున్నట్లయితే నూట ముప్పై నుంచి నూట అరవై మార్కులు వచ్చినట్లయితే జిఎఫ్టిఐలో మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చే ఛాన్స్ అనమాట. సో ఇది స్టూడెంట్స్, కంప్యూటర్ సైన్స్ కావాలి ఓపెన్ కేటగిరీలో అనుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనప్పటికీ కూడా ఇంత స్కోర్ అనేది మీరు స్కోర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వారు మాత్రము plus or minus ten to twenty marks మీరు పెట్టుకోవచ్చు. పర్సంటేజ్ కూడా టూ టు త్రీ పర్సంటేజ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పిల్లలు అయితే ఇంకా చాలా తక్కువ స్కోర్ వచ్చినప్పటికి కూడా ఇక్కడ ఇచ్చినటువంటి స్కోర్ కొంచెం ఇంకా మీరు ఒక twenty marks thirty marks variation ఉన్నప్పటికీ కూడా మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకే, కాబట్టి ముఖ్యంగా ఓపెన్ కేటగిరీలో ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మీకోసం ప్రిపేర్ చేసినటువంటి వీడియో ఇది. ఆ స్కోర్ని టార్గెట్ చేసుకొని మీరు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారని కోరుకుంటూ, ఎగ్జామ్ మంచిగా రాయాలని కోరుకుంటూ, have a nice day, all the best for your bright future.
Sorry ass D J.